ఈ రోజుల్లో ఫోన్లో డ్యూయల్ సిమ్ లేని వారు కనిపించరు. అయితే చాలా మందికి రెండో సిమ్ పేరుకే ఉంటుంది. ఆ రెండో సిమ్మును పెద్దగా వాడరు. అయినప్పటికీ ప్రస్తుతం టెలికాం రూల్స్ వల్ల రెండు సిమ్స్కి రీఛార్జ్ చేయాల్సి వస్తుంది. అయితే రెండువేల ఇరవై నాలుగు జూలై తర్వాత రెండో సిమ్కి రీఛార్జ్ చేయించలేని స్థితికి ప్రైవేటు టెలికాం కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్ను పెంచేశాయి. దీంతో చాలా మందికి రెండు నెంబర్లను యాక్టివ్గా ఉంచటం అవసరమా, డబ్బులు వేస్ట్ అనే ఫీలింగొచ్చేసింది. అలా అని రీఛార్జ్ చేయించకపోతే సెకండరీ సిమ్ బ్లాక్ చేస్తారు. అందుకే కష్టమైనా చాలా మంది సిమ్ కార్డును యాక్టివ్గా ఉంచటానికి ప్రతి నెలా కనీస రీఛార్జ్ అంటే ఇరవై ఎనిమిది రోజులకు దాదాపు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చేది. అయినప్పటికీ తప్పని పరిస్థితుల్లో రీఛార్జ్ చేయించేవారు. కానీ ఇప్పుడు ఈ విషయంపై భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ట్రాయ్ సిమ్ కార్డు నియమాలలో కొన్ని మార్పులు తీసుకువచ్చి డ్యూయల్ సిమ్స్ ఉన్నవారికి గుడ్ న్యూస్ చెప్పింది. ఈ నియమం ప్రకారం మీరు నూట తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మీ సిమ్ములో కనీస ప్రీపెయిడ్ బ్యాలెన్స్ ఇరవై రూపాయలు ఉంటే చాలు. తొంభై రోజుల తర్వాత కూడా మీ నంబర్ యాక్టివ్గా ఉంటుంది. మీ ఇరవై రూపాయల సిమ్ రీఛార్జ్ తొంభై రోజులు ముగిసినప్పటికీ దానిలో మీరు రీఛార్జ్ చేసిన ఇరవై రూపాయల బ్యాలెన్స్ మిగిలి ఉంటే మీ కంపెనీ మీకు ముప్పై రోజుల చెల్లుబాటును అందిస్తుంది. దీని ప్రకారం కేవలం ఇరవై రూపాయలు ఖర్చు చేయటం ద్వారా మీరు మీ సిమ్మును నూట ఇరవై రోజులు యాక్టివ్గా ఉంచుకోవచ్చు. జియో, ఎయిర్టెల్, వి, బిఎస్ఎన్ఎల్ వంటి అన్ని నెట్వర్కులకు ఈ నియమం వర్తిస్తుందని ట్రాయ్ తెలిపింది. ఇది మాత్రమే కాదు, కొత్త నియమం తర్వాత నూట ఇరవై రోజులు గడిచిన తర్వాత కూడా ట్రాయ్ మీకు సిమ్మును మళ్ళీ యాక్టివేట్ చేసుకోటానికి పదిహేను రోజుల సమయం ఇస్తుంది. అయితే ఈ పదిహేను రోజుల్లో సిమ్ కార్డు రీఛార్జ్ చెయ్యకపోతే మీ సిమ్ కార్డు డియాక్టివేట్ అవుతుంది. ఆ నెంబర్ మరొకరికి ఇవ్వబడుతుంది. ట్రాయ్ తీసుకువచ్చిన ఈ నిబంధన కొత్తది కాదు. మార్చి రెండువేల పదమూడులో ఈ నిబంధనను ట్రాయ్ జారీ చేసింది. కానీ టెలికాం కంపెనీలు దీనిని పాటించటం లేదు. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. ఇరవై రూపాయల బ్యాలెన్స్ కారణంగా సిమ్ యాక్టివ్గా ఉంటుంది. ఇన్కమింగ్, అవుట్గోయింగ్ కాల్స్, ఎస్ఎంఎస్, ఇతర సేవల చెల్లుబాటుతో దీనికి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఇరవై రూపాయలకు మీ సిమ్ కార్డు యాక్టివ్గా ఉంటుంది. కానీ మీరు సేవలు పొందలేరు. కనీస రీఛార్జ్ చేయకపోతే టెలికాం కంపెనీలు ఓటీపీ, ఇన్కమింగ్ కాల్స్ సౌకర్యాన్ని కూడా నిలిపివేస్తాయి. పోస్ట్ పెయిడ్ ఖాతాలైతే మూడు నెలలకు నూట డెబ్బై ఏడు రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ రీఛార్జ్ కేవలం సిమ్ కార్డు యాక్టివ్గా ఉంచేందుకే కానీ ఎలాంటి ఇన్కమింగ్, అవుట్గోయింగ్ కాల్స్ ఉండవు.